ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైన బెల్ ఐకన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. Airport Authority of India Private Limited నుండి recruitment of various post in Airport Authority India నుండి వచ్చేసి మనకి సౌతర్న్ రీజియన్ కింద వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఉన్న జాబ్స్కి వచ్చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ అనే రోల్ కోసం వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారు. ఫైర్ సర్వీసెస్ కింద ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ జాబ్స్ని అయితే హైరింగ్ అయితే చేసుకుంటున్నారనమాట. టోటల్ 73 ఓపెనింగ్స్ తోటి అయితే మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ డ్రైవ్ అనేది కూడా కండక్ట్ అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ అనే ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ ఉన్న జాబ్కి వచ్చేసి మనకి శాలరీ కింద 31,000 నుండి 92,000 పర్ మంత్ వరకు అయితే మనకి శాలరీ రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఈ యొక్క టోటల్ వేకెన్సీ అన్ని కేటగిరీ బేస్ చేసుకొని 73 ఓపెనింగ్స్ తోటి వచ్చేసి వీళ్ళు హైరింగ్ అనేది కూడా చేసుకుంటున్నారు. సెకండ్ రోల్ వచ్చేసి మనకి జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్ కింద వర్క్ చేయడానికి కూడా హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. 31,000 నుండి దీనికి కూడా 39,000 వరకు అయితే 93,000 వరకు అయితే మనకి శాలరీ కూడా రావడం అయితే జరుగుతుంది. టోటల్ 2 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్ కింద వర్క్ చేయడానికి. సో అదేవిధంగా మనకి ఇంకో సీనియర్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ కింద వచ్చేసి హైరింగ్ చేసుకోవడానికి 25 ఓపెనింగ్స్ ఉన్నాయి. ఈ యొక్క రోల్కి వచ్చేసి మనకి 33,000 నుండి 1,10,000 పర్ మంత్ అయితే ఈ యొక్క స్కేల్ ఆఫ్ గ్రేడ్ కింద వచ్చేసి పే అయితే చేస్తున్నారనమాట. రిజర్వేషన్ సీనియర్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ కింద టోటల్ మనకి 25 ఓపెనింగ్స్ ఉన్నాయి. ఆల్ కేటగిరీ బేస్ చేసుకుని అయితే ఉన్నాయన్నమాట. ఆ నోటిఫికేషన్ లింక్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Then మనకు వచ్చేసి సీనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ కింద హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. 19 ఓపెనింగ్స్ తోటి వేరియస్ కేటగిరీ స్టూడెంట్స్కి ఈ యొక్క సీనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయడానికి వచ్చేసి హైరింగ్ చేసుకుంటున్నారు అనమాట. సో ఈ యొక్క జాబ్కి గాను మనకి 36,000 1,10,000 వరకు అయితే శాలరీ అయితే పే అయితే చేస్తున్నారనమాట. సో దీనికి వచ్చేసి మీరు ఆన్లైన్ ద్వారా అఫీషియల్గా అయితే అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క junior assistant fire services, junior assistant office, senior assistant electronics, senior assistant accounts అనే 4 డిఫరెంట్ టైప్ ఆఫ్ జాబ్ రోల్స్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా మీకు ఆ యొక్క వెబ్సైట్లో అయితే ఉంటుందన్నమాట. సో మనకి సెంటర్లో ఈ దీనికి గాను వచ్చేసి మనకి టెస్ట్ అనేది కూడా కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. Centre for computer based test వచ్చేసి మనకి హైదరాబాద్ అండ్ విజయవాడ లొకేషన్లో అయితే మనకి టెస్ట్ అనేది కూడా ఉంటుంది. సో తెలంగాణ స్టూడెంట్స్ వచ్చేసి హైదరాబాద్లో అయితే మీరు టెస్ట్ అనేది కూడా అటెంప్ట్ అయితే చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వచ్చేసి విజయవాడలో వచ్చేసి మీరు ఈ యొక్క Airport Authority of India Private Limited conduct చేస్తున్న ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కూడా మీరు ఈ యొక్క 2 ఈ లొకేషన్స్లో అయితే మీరు అటెండ్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వస్తే మనకి షెడ్యూల్ ఆఫ్ ప్రొసీజర్ వచ్చేసింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అప్లికేషన్ 27th నుండి స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. డిసెంబర్ నుండి జనవరి 26th వరకు వచ్చేసి మీరు అఫీషియల్గా ఈ యొక్క step 1, step 2 online registration అనేది కూడా మీరు ఆన్లైన్ ద్వారా అయితే చేసుకోవచ్చు. సో దాని తర్వాత ఆన్లైన్ ఎగ్జామినేషన్ డీటెయిల్స్ వచ్చేసి మనకి ఈ యొక్క మెయిల్ కానీ మనం అప్లై చేసుకుంటే కనుక అఫీషియల్ మెయిల్ ఐడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది, ఏదైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటుందో. అదేవిధంగా ఏజ్ లిమిటెడ్ విషయానికి వస్తే గాయస్, మనకి 18 ఇయర్స్ నుండి 30 ఇయర్స్ ఉన్న మేల్ ఫీమేల్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. తర్వాత మనకి ఓబీసీ ఎస్సీ కేటగిరీకి వచ్చేసి మనకి అదర్ ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి అవైలబుల్గా ఇవ్వడం అయితే జరిగింది. ఆ యొక్క వెబ్సైట్లో అయితే మీరు చూడవచ్చు దానికి సంబంధించిన particular qualification details etcetera. So qualifications and experience విషయానికి వస్తే జూనియర్ అసిస్టెంట్ ఫైర్ సర్వీసెస్కి వచ్చేసి ఎవరైతే డిప్లొమా చేసిన వాళ్ళు like mechanical, automobiles, fire or 10th 12th pass అయిన వాళ్ళు, రెగ్యులర్ స్టడీ కింద పాస్ అయిన వాళ్ళు, ఏదైతే డిప్లొమా కావచ్చు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన కొన్ని heavy vehicle driving licence, other medium heavy licence, ఇలా కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే ఉంటాయన్నమాట. దాన్ని బేస్ చేసుకుని మీరు ఎలిజిబుల్ అయితే కనుక ఈ యొక్క జాబ్స్ని అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. Then అదేవిధంగా మనకి వేరే జూనియర్ అసిస్టెంట్ ఆఫీస్ కింద వర్క్ చేయడానికి వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ అయితే మీకు ఉండాల్సి అయితే ఉంటుంది. సీనియర్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్కి వచ్చేసి diploma electronics, telecommunication, radio engineering లేదా ఏదైనా రిలవెంటెడ్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వచ్చేసి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా వచ్చేసి మనకి సీనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ కింద ఈ యొక్క జాబ్స్కి వచ్చేసి ఎవరైతే గ్రాడ్యుయేట్లో బీకామ్ కంప్యూటర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దాంతోపాటు 2 years రిలవెంటెడ్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈ యొక్క జాబ్లో అయితే మీరు ఈ యొక్క జాబ్స్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ అండ్ సిలబస్ విషయానికి వస్తే జూనియర్ అసిస్టెంట్ ఫైర్ సర్వీసెస్కి వచ్చేసి రిటన్ టెస్ట్ అనేది కూడా పెట్టడం జరుగుతుంది. 2 అవర్స్ అయితే టెస్ట్ ఉంటుందన్నమాట. 50 100 అయితే మనకి దాన్ని లైక్ మనకి కట్ ఆఫ్స్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే యూఆర్, ఈబీఎస్, ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి వచ్చేసి 100కి 50+ అబోవ్ అయితే మార్క్స్ అనేది కూడా మినిమం పాస్ మార్క్స్ అనేది కూడా రావాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీ వచ్చేసి అవుట్ ఆఫ్ 100కి 40 మార్క్స్ అనేది కూడా రావాలి. Basic mathematics, basic science and elementary English, తర్వాత వచ్చేసి మనకి grammar, general knowledge, general intelligence and general aptitude English అనేది కూడా కొన్ని సిలబస్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఇలా జాబ్ రోల్ బట్టి అయితే మనకి డీటెయిల్స్ అయితే ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడవచ్చు. లైక్ విధంగా మనకి ఫిజికల్ ఫిట్నెస్ సంబంధించిన డీటెయిల్స్ కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. కొన్ని కొన్ని రోల్స్కి మాత్రమే ఇది అప్లికేబుల్ అయితే ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించిన వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను. అక్కడ మీరు ముందుగా రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత బేసిక్ డీటెయిల్స్ అనేది కూడా మీరు ఫిల్ చేసేసి మీ యొక్క అప్లికేషన్ క్లోజ్ చేయొచ్చు.
Then మనకి ఈ యొక్క టెస్ట్ ఎప్పుడు పెడతారు అప్పుడు అఫీషియల్గా మన యొక్క మెయిల్ ఐడికి వీళ్ళు మెయిల్ చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క వెబ్సైట్లో కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా అన్ని జాబ్స్కి ఏమైనా డీటెయిల్స్ కూడా ఆ యొక్క వెబ్సైట్లో అయితే చూడగలరు. ఆ వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను గైస్. అదేవిధంగా ఎవరైతే ఈ తర్వాత ఈఆర్యూబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి వచ్చేసి 1000 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. అది చూసి మీరు అప్లై చేసుకోవచ్చు. అదర్ కేటగిరీ స్టూడెంట్స్కి వచ్చేసి ఎటువంటి ఫీజు అయితే లేదనమాట. ప్రాపర్ డీటెయిల్స్ మీరు చూసిన తర్వాతనే ఈ యొక్క అప్లికేషన్ ఫిల్ చేయడానికి అయితే ట్రై చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 26th జనవరి వరకు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వెబ్సైట్ లింక్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు ఈ యొక్క జాబ్స్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. Thanks for watching.